జయహో Patriji. అందరికీ ఆహ్వానం. మానవులందరికీ కొన్ని పండుగలు పండుగలుగా జరుపుకుంటారు, కానీ యోగులందరూ జరుపుకునేటటువంటి పర్వదినాలు పండుగ ఏదైనా ఉందంటే శక్తిస్థల్ హైదరాబాద్కి దగ్గరలో ఉన్నటువంటి కడ్తాల్ పట్టణంలో ధ్యాన మహాయాగం అంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరం జరుపుకుంటూ ఉంటాం మనం. ముఖ్యంగా పత్రి మహారాజు యొక్క శరీరాన్ని అక్కడే విడిచిపెట్టారు. అక్కడ శక్తి స్థలంలో వారిని సమాధి చేయడం జరిగింది. ఇప్పటికే ఎంతోమంది ఆ శక్తి స్థలంలో ధ్యానం చేసుకుని ఎన్నో అనుభూతులు పొందుతున్నారు. మరి ఆ శక్తి స్థలకి ప్రాంగణంలోనే ముందుగానే సరస్వతి ప్రాంగణం అని చెప్పి ఆ వేదిక మీద 11 రోజులు ఉదయం 5 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు దేశ విదేశాల నుంచి ఎంతోమంది కళాకారుల్ని, ఎంతోమంది ఆధ్యాత్మిక జిజ్ఞాసుల్ని ఆహ్వానించి అంగరంగ వైభవంగా కార్యక్రమాలు ఎప్పటి నుండో జరుగుతున్నాయి. మరి ఈ సంవత్సరం డిసెంబర్ 21 నుంచి 31 వరకు ఇంకా అద్భుతంగా చేయాలి అని ట్రస్ట్ చైర్మన్ విజయభాస్కర్ రెడ్డి గారు, వారి యొక్క సమూహం, ట్రస్ట్ వారందరూ ఇంకా ఎక్కువగా అక్కడ కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నారు. ప్రతి ఒక్కరూ కుటుంబ సమేతంగా వచ్చి కడ్తాల్లో జరిగేటటువంటి ఆ ధ్యాన మహాయగానికి పాల్గొనండి. అందరూ బ్రహ్మానందులై తిరిగి వెళ్ళండి. జై శ్రీరామ్.